నా పుట్టినరోజు హంగామాలు వద్దు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి నా పుట్టినరోజున ఎవరు కూడా హంగామా ఆర్భాటాలు చేయకూడదని ఖర్చుతో కూడుకున్నటువంటి కార్యక్రమాలకు స్వస్తి పలకాలని ఫ్లెక్సీలు పెద్ద పెద్ద దండలు శాలు అవసరం లేదని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే రెడ్డి విజ్ఞప్తి చేశారు మంగళవారం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గత ప్రభుత్వం మోసాల ఏజెంట్గా పెట్టుకుని ప్రజలను మోసం చేసిందని ఆయన ఆరోపించారు కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి విద్య వైద్యం సంక్షేమానికి పెద్ద ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో మహబూబ్ నగర్ జిల్లా ఎంతో అభివృద్ధి చెందుతుందన్నారు కొత్త సంవత్సరంలో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నానని తెలిపారు బాసరా త్రిపుల ఇంజనీరింగ్ కళాశాలను మహబూబ్ నగర్ లో కూడా ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తున్నామని మరో బాలికల జూనియర్ కళాశాల ఏర్పాటుకు ఆలోచనలో ఉన్నామన్నారు నిర్మాణంలో ఉన్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని మార్చాల వద్దా అనేది చర్చ కొనసాగుతుందని త్వరలో ప్రజలకు ఉపయోగపడే నిర్ణయం తీసుకుంటామని ఎమ్మెల్యే తెలిపారు జిల్లా ప్రజలకు అన్ని రకాలుగా మేలు జరిగి ప్రభుత్వం పేద ప్రజలకు ఇచ్చే సంక్షేమ పథకాలు అందరికీ కూడా అంది ఈ సంవత్సరం సుఖశాంతులతోటి గడపాలని మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం నా తరఫున మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరి తరఫున జిల్లా పార్టీ తరఫున నూతన సంవత్సరాల శుభాకాంక్షలు చెప్తాము గతంలో ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత షాలువాలు బోకేలు తెస్తున్న అభిమానులకు కార్యకర్తలకు పట్టణ ప్రజలకు వినయపూర్వకంగా ఒక విజ్ఞప్తి చేయడం జరిగింది బోకేలు శాలువాలు ఉపయోగపడవు అదే నోటు పుస్తకాలు పిల్లలు చదువుకునే పుస్తకాలు ఇస్తే పేద పిల్లలకు ఉపయోగపడుతుంది వాళ్ళందరికీ ఇవ్వచ్చు అని చెప్తే చాలామంది నన్ను కలవడానికి వచ్చిన వాళ్ళు పుస్తకాలు ఇవ్వడం ప్రారంభించారు కొన్ని వేల పుస్తకాలు ఈరోజు పట్టణ ప్రజలు నన్ను కలవడానికి వచ్చి ఇచ్చారు అలాగే గతంలో కూడా నగర్ పట్టణం నిండా ఫ్లెక్సీలు పెట్టద్దు వీలైనన్ని తక్కువ ఫ్లెక్సీలు మనం పెట్టుకుందాము చౌరస్తాకు ఒకటో రెండో అని చెప్పడం జరిగింది చాలా వరకు ఫ్లెక్సీలు పెట్టడం కూడా తగ్గిపోయింది ఏదో అకేషన్స్లో కొంతమంది పెట్టుకుంటున్నారు తప్ప బలవంతంగా ఫ్లెక్సీలు పెట్టించడం కానీ కూడలు మొత్తం నింపడం కానీ కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అయ్యింది మనకు అయితే ఇంకొక విజ్ఞప్తి నేను ఏం చేయదలుచుకున్న నా మిత్రులకు కార్యకర్తలకు నాయకులకు శ్రేయోభిలాషులకు సింపథైజర్స్కి దయచేసి రేపు నా పుట్టినరోజు దయచేసి డబ్బులు ఖర్చు పెట్టకండి పేపర్ యాడ్స్ మీద కానీ ఫ్లెక్సీల మీద కానీ డబ్బులు ఖర్చు పెట్టద్దు నిజంగా ఏదైనా చేయాలనుకుంటే ఏదైనా నోట్బుక్స్ అవి తెచ్చి మా క్యాంప్ క్యారియర్లో ఏమయమని చెప్తా ఉన్నా ఇప్పటి వరకు కొన్ని వందల పుస్తకాలు వచ్చినాయి సంక్రాంతి సెలవుల తర్వాత మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి విద్యార్థికి కూడా నియోజకవర్గ ప్రజల కానుకగా ఈ పుస్తకాలు మళ్ళీ ఆ పేద విద్యార్థులకు ఇవ్వబోతా ఉన్నాం కాబట్టి అపీల్ చేయడానికి ఈ ప్రెస్ మీట్ నేను పెడతా ఉన్నా మా ప్రభుత్వం ప్రాధాన్యత కూడా విద్య వైద్యం అందుకే మా దృష్టి కానీ మా ప్రభుత్వం దృష్టి కానీ మా ముఖ్యమంత్రి గారి దృష్టి కానీ విద్య వైద్యం దాంతోపాటు ఉపాధి ఈ మూడు అంశాల మీద చాలా పెద్ద ఎత్తున ఆలోచనలు చేస్తూ ఉంది అందులో భాగంగా మహబూబ్నగర్ పట్టణంలో ఈ కొత్త సంవత్సరం మొదలైంది కాబట్టి మేమందరం కూడా ఒక సంకల్పం తీసుకుంటున్నాం బాసర ట్రిపుల్ ఐటీ మాదిరిగా ఇక్కడ ఒక విద్యా కేంద్రం ఏర్పాటు కావాలి అందుకు ఖచ్చితంగా ఎమ్మెల్యేగా నేను కృషి చేస్తా ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం కూడా జరిగింది స్థలం ఎక్కడ ఉంది అనే విషయంలో కలెక్టర్ గారు మిగతా రెవెన్యూ అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అలాగే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ మహబూబ్ నగర్ పట్టణ ప్రజల కోసం ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్ అది పాలమూరి యూనివర్సిటీకి అనుసంధానంగా పెట్టాలా లేకుంటే ఇండిపెండెంట్గా జేఎన్టీయు సహకారంతో పెట్టుకోవాలా అది ఉన్నత విద్యాశాఖ వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు అలాగే ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఇంకొకటి అవగా అవసరం ఉంది మహబూబ్నర్ పట్టణంలో ముఖ్యంగా మహిళలకు అది కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరం ప్రయత్నం చేయాలి దాన్ని గ్రౌండింగ్ చేయాలన్న ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉంది వైద్యం విషయానికి వస్తే మన ఉన్న జనరల్ హాస్పిటల్ని స్థాయి పెంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా తీర్చిదిద్దాలి అని చెప్పి మొన్ననే వైద్య ఆరోగ్య శాఖ మంత్రితో దామోదర్ రాయనరసింహ గారితో కూడా డిస్కషన్ చేయడం జరిగింది ఇప్పుడు బస్ స్టాండ్ దగ్గర నిర్మాణం అవుతున్న ఆసుపత్రి అది హైదరాబాద్లో సమీక్ష జరిపి దాన్ని ఆసుపత్రిగానే ఉంచాలన్నా లేకుంటే ఇంకేదైనా పనికి ఉపయోగించాలా అనేది ప్రభుత్వపరంగా నిర్ణయం తీసుకుంటాం ఉపాధి విషయానికి వస్తే హైదరాబాద్లో ఉన్న ప్రముఖ ఐటీ కంపెనీలతో మాట్లాడడం జరుగుతూ ఉంది ఇక్కడ ఐటీ టవర్లో స్పేస్ ఉంది కానీ కంపెనీలు రాలేదు ఇంకా అక్కడ పేరు ప్రఖ్యాతులు పొందిన ఐటీ కంపెనీస్కి స్పేస్ ఇచ్చి అక్కడ మహబూబ్ నగర్ పిల్లలకు ఇక్కడనే ఉపాధి కల్పించే విషయం మీద చర్చలు జరుపుతా జరుగుతూ ఉన్నాయి ఈ సంవత్సరం ఖచ్చితంగా కొన్ని కంపెనీలు మహబూబ్ నగర్ పిల్లలకు ఉపాధి ఇక్కడనే మహబూబ్నగర్ పట్టణంలోనే కల్పించే ఏర్పాట్లు కూడా చేసుకుంటా ఒక కంప్యూటర్ ఇక్కడ జరుగుతుంది డేటాబేస్ మొత్తం ఎంట్రీ జరుగుతుంది ఆల్రెడీ మున్సిపాలిటీలో పట్టణానికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తయినాయి వచ్చిన దరఖాస్తులను ఫీడ్ చేస్తూ ఉన్నారు అలాగే మండలాల వారీగా వచ్చింది కూడా ఫీడింగ్ జరుగుతుంది ఆరో తారీఖు తర్వాత ఫీడింగ్ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది దాని తర్వాత వచ్చిన దరఖాస్తుల సంఖ్య ఏ స్కీమ్కు ఎవరు ప్రజలు ఎక్కువగా అప్లై చేసుకుంటున్నారు దాన్ని బట్టి మొదలు ఏ స్కీమ్ గ్రౌండ్ చేయాలా ఇప్పుడైతే ఆర్టీసీ ఉచితమైన ఆర్టీసీ బస్సు ప్రయాణ మహిళకు అనేది గ్రౌండ్ అయిపోయింది ఇవన్నీ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏది గ్రౌండ్ చేయాలా ఆ తర్వాత ఏది గ్రౌండ్ చేయాలా అనేది విధానపరమైన నిర్ణయం క్యాబినెట్లో నిర్ణయం జరుగుతుంది ఒక ఎకరం లోపల ఉన్న వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చినాం ఆల్రెడీ అయితే డబ్బులు ఉన్నాయి డబ్బులు పంచుతున్నాం అనేది ఉట్టి అబద్ధం మొత్తం నాకేష్ పోయింది బీఆర్ఎస్ పార్టీ ఉద్యోగస్తులకు కూడా రూపాయి ఇచ్చే పరిస్థితి లేకుండా ఎనిమిది నెలల్లోనే పన్నెండు నెలల్లో చేసే అప్పునన్నిటిని తీసుకొని ఎలక్షన్స్ వస్తున్నాయి కదా మభ్య పెట్టి ఓట్లు వేసుకొని అధికారులకు వద్దామని చెప్పి ప్రజలను మోసం చేసింది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూస్తే ఖజానాలో చిల్లిగవ్వలేదు నార్మల్గా బడ్జెటింగ్ అనేది పన్నెండు నెలలకు ఉంటుంది వాళ్ళ జీతభత్యాలకు సంబంధించింది మిగతా ఎక్సిజెన్సీస్ ఉంటాయి ఎమర్జెన్సీ వర్క్స్ ఉంటాయి వాటన్నిటి కూడా పెట్టుకుంటారు కానీ ఇంత దుర్మార్గంగా ఒక్క రూపాయి లేకుండా మొత్తం కూడా మరలించేసి ఎలక్షన్లలో లబ్ధిపొద్దామని చెప్పి ప్లానింగ్ లేకుండా టోటల్గా అస్తవ్యస్తం చేసిరు కాబట్టి ఈరోజు మళ్ళీ దాన్ని రివైవ్ చేసుకొని ఒక హెల్తీ ప్రాక్టీసెస్ మళ్ళీ ఇంట్రడ్యూస్ చేసుకుందామని చెప్పి నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి